Education here at Sun can be an excellent choice for any students.
ఓ 2 దశాబ్దాల క్రితం ఓ ఇంటి అడ్రస్సో లేదంటే ఓ ఏరియా ఎక్కడుందో తెలుసుకోవాలంటే ఆగుతూ అడుగుతూ అలా అలా వెళ్ళి నానా తంటాలో పడి అక్కడికి చేరుకునేసరికి తల ప్రాణం తోక్కొచ్చేది. గూగుల్ మ్యాప్స్ జనానికి అందుబాటులోకి వచ్చేసిన తర్వాత ఆ సమస్య లేకుండా పోయింది. ప్రపంచవ్యాప్తంగా మ్యాప్స్ చేస్తున్న మేలు మాటలకు అందనంతగా ఎదిగిపోయింది. అయితే అప్పుడప్పుడు పంటి కింద పడే రాయిలాగా మ్యాప్స్ కూడా దారి తప్పుతున్నాయి. వాటిని నమ్ముకున్న వారికి చుక్కలు చూపిస్తున్నాయి. తాజాగా కేరళలో ఓ ఇద్దరు ప్రయాణికుల్ని యముడికి దగ్గరగా తీసుకెళ్లి మళ్లీ తీసుకొచ్చాయి. ఓ ప్రాంతానికో లేదంటే ఓ ఇంటికో వెళ్లాలంటే పెద్దగా ఎంక్వైరీ అన్నది లేకుండా గమ్యస్థానానికి చేరేందుకు ఓ 20 ఏళ్ల క్రితం చాలా పెద్ద తంటాలు పడాల్సి వచ్చేది. అయితే 2005లో గూగుల్ మ్యాప్స్ యాప్ను గూగుల్ కంపెనీ విడుదల చేసిన తర్వాత అడ్రస్ సమస్యలు అధపాతాళానికి వెళ్ళిపోయాయి. చక్కగా లొకేషన్ పెట్టించుకోవడం, సెల్ ఫోన్లో అది చూపించిన దారిలో వెళ్లడం, అనుకున్న ప్రదేశానికి చేరిపోవడం జరిగిపోతోంది. ఆ క్రమంలోనే కేరళ రాష్ట్రం కాసర్గోడ్ జిల్లాలో గురువారం నాడు అబ్దుల్ రషీద్, తర్రీఫ్ అనే ఇద్దరు యువకులు కారులో కర్ణాటకలోని ఉప్పినంగుడికి బయలుదేరారు. గూగుల్ మ్యాప్స్ని ఫాలో అవుతూ జర్నీని హ్యాపీగా కొనసాగించారు. ఇలా వెళుతూ వెళ్తూ ఉన్న సమయంలో వారికి ఓ చోట రోడ్డు మీద వాగేదో పారుతున్నట్లుగా కనిపించింది. అయితే అది రోడ్డు కాబోలు, దాని మీద కొద్దిగా నీళ్లు పారుతున్నాయి కాబోలు అనుకున్న ఆ యువకులు మెల్లగా కారును నీళ్లలోకి దించారు. ముందుకు కదిలిన car ఉన్నట్టుండి నీటి మధ్యలోకి వచ్చేసరికి ఇరుక్కుపోయింది. అదే సమయంలో నీటి ప్రవాహం ఉధృతమైంది. దీంతో ప్రమాదాన్ని పసిగట్టిన ఆ యువకులిద్దరూ car డోర్లు తీసుకుని బయటపడ్డారు. ఆ తర్వాత తామున్నది రోడ్డు మీద కాదు, ఓ శిథిలమైపోయి గుంటలు పడి ఉన్న ఓ కలుసు మీద అన్న విషయం గమనించారు. ఆ బ్రిడ్జ్లో తాము ఇరుక్కుపోయిన విషయాన్ని గమనించారు. చావు తప్పదని భావించి మెల్లగా కాస్తంత ముందుకు నడిచి ఓ చెట్టు కొమ్మల మీద కూర్చున్నారు. ఆ వెంటనే డయల్ 100కు ఫోన్ చేశారు. తాము ప్రమాదంలో పడిన విషయం గురించి చెప్పి లొకేషన్ షేర్ చేశారు. వారి ఫోన్ అందిన వెంటనే కేరళ పోలీసులు ఆ లొకేషన్ కు చేరుకున్నారు. వారు వచ్చే సమయానికి ఆ వాగు ఉధృతి మరింత పెరిగింది. అయితే చాకచక్యంగా వ్యవహరించి ఆ యువకులిద్దరిని కాపాడారు. వారికి ప్రాణభిక్ష పెట్టారు. ఇక్కడ విషయం ఏంటంటే వారు గూగుల్ మ్యాప్ సాయంతో వారు వచ్చిన మార్గం కరెక్టే, కానీ అయితే అక్కడి కలుసు శిథిలమైపోవడంతో ఆ రోడ్డును కాస్తంత మళ్లించి మరో ప్రదేశంలో కొత్త బ్రిడ్జ్ ఒకటి నిర్మించారు. ఎంత వరదొచ్చినా ఆ బ్రిడ్జ్ మీద నుంచి వాహనాలు రాకపోకలు సాగించే అవకాశం ఉంది. గూగుల్ మ్యాప్లో అలా కొత్త బ్రిడ్జ్ మీద ప్రయాణం అప్డేట్ కాకపోవడంతో వారు ప్రయాణించిన car శిథిలమైపోయిన కలుసులో చిక్కుకుపోయింది. వారి ప్రాణాలను డేంజర్లోకి నెట్టేసింది. అయితే పోలీసుల సాయంతో వారు గండం గట్టెక్కి బయటపడే పరిస్థితి కలిగింది. సో గూగుల్ మ్యాప్స్ దారి ఇదే అని చూపిస్తున్నా సరే నీటి ప్రవాహాలు రివ్వును కదులుతున్న చోట్ల ఆ దారిలో ప్రయాణించకూడదు. గూగుల్ మ్యాప్స్ను నమ్ముకుని నీళ్ళల్లోకి దిగితే ఇదిగో ఈ యువకులు ఎదుర్కొన్నట్లుగా ప్రాణాపాయాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.